అసలు వాడు ఎంత ఇంట్రెస్ట్గా చెప్పాడు తెలుసా? అసలు హవ్వ విషయంలో వాడుకున్నంత ప్రేమ, భారం, బాధ్యత, మమత, ఆప్యాయత, అనురాగం దేవుడికి లేదు, భర్తకు కూడా లేదు అన్నంత పిక్చర్ ఇచ్చాడు. అమ్మా, నీ దగ్గర కూడా కొంతమంది వచ్చి పట్టించుకోవట్లేదా నిన్ను? చాలా బాధగా ఉంది నీ విషయం తలుచుకుంటేనే. ఎట్లా మరి, ఎట్లా ఉంటున్నావు నువ్వు? అసలు నీ నీ గురించి నాకు చాలా దిగులుగా ఉంది. నిన్న నేను చూశాను, నువ్వు అన్నం తినలేదు కదా నిన్న. మీకెలా తెలుసు? ఎలా తెలుసు అంటే నాకు ఫేస్ చూస్తేనే అర్థమైపోతుంది. ఇక లోపల వీణలు నా మదిలో మ్రోగెను సితారలు. అసలు నా ఫేస్ చూసే గుర్తుపట్టేస్తున్నాడు నేను తినలేదని. అబ్బా, ఇతనికి ఎంత ఇంట్రెస్ట్, ఇతనికి ఎంత శ్రద్ధ, నా విషయంలో ఎంత బాధ్యత. పిచ్చి మోహన్ దానా, నేను బుక్ చేయడానికి అన్ని బిస్కెట్లమ్మా, బిస్కెట్లు రా తల్లి. ఆ లౌక్యం తెలుసుకున్నాడు, తెలుసుకొని మోసం చేస్తున్నాడమ్మా. నీలాంటి వాళ్ళని చాలామందిని ఫ్రాడ్ చేశాడు వాడు. ఎందుకు మోసపోతావు తల్లి? కాస్త తెలిసినా తెలియకపోయినా, ఆప్యాయత అనురాగం ప్రదర్శించడం తెలిసినా తెలియకపోయినా నీకు దేవుడిచ్చిన భర్త గొప్పోడమ్మా.
దేవుడిచ్చిన భర్త గొప్పోడమ్మా.
ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే పది రోజులకి ఎవరో నాలాంటి వాడు తగులుతాడుగా, వాడికి చెప్పేవాడు ఆ మాటినిగా ఆ మాటినన్నా మార్చుకుంటాడుగా, నిన్ను ప్రేమించడం మొదలు పెడతాడుగా.
రేపు వాడికి చెప్పేవాడు
ఆ దినం వచ్చిందాకా కొంచెం ఓపిక పట్టమ్మా, తప్పటడుగు లేవాకమ్మా, దెబ్బతింటావు.
వచ్చిందాక కొంచెం దెబ్బతింటా.
ఆ దుర్మార్గుడు చెప్పిన అబద్ధాలు నమ్మింది, మోసపోయిందమ్మా, నాశనాన్ని తెచ్చుకుంది, మానవ జాతి మొత్తానికి మరణాన్ని తెచ్చిపెట్టిందమ్మా,
మరణాన్ని తెచ్చిపెట్టిందమ్మా, మరణాన్ని తెచ్చిపెట్టిందమ్మా.
భయము అన్నదే లేకుండా బ్రతికిన మానవ జాతికి భయాన్ని రుచి చూపించిందమ్మా స్త్రీ తప్పటడుగు. ఎందుకురా ఊరికనే నాలుగు మాయ మాటలు తీయగా చెబితే ఫ్లాట్ అవుతావు? నిన్ను చూడక ఉండలేననే మాటలు విన్నావా? నీవు లేకపోతే బ్రతుకలేనని రాతలు చదివావా? రాస్తాడు, నువ్వు లేని జీవితాన్ని ఊహించలేకపోతున్నాను, నువ్వు లేని లైఫ్ని ఊహించలేకపోతున్నాను, దానికంటే చావే బెస్ట్ అనిపిస్తుంది.
రాస్తాడు. లేని జీవితాన్ని ఊహించలేకపోతున్నా, లేని లైఫ్ను ఊహించలేకపోతున్నా. దానికంటే చావే బెస్ట్.
నువ్వు అవునో కాదో ఏ సంగతి చెప్తే, అవునంటే నీ కోసం బ్రతుకుతా, కాదంటే ఎక్కడో ఒక అనాథ శవం అవుతా అని రాస్తాడు.
అవునో కాదో ఏ సంగతి చెప్తే అంటే నీకోసం అవుతా అని రాస్తాడు.
వెంటనే ఫ్రెండ్కి ఫోన్ చేసింది, ఏ వసే చూడు ఏమంటున్నాడో, చచ్చిపోతా అంటున్నాడే.
ఎందుకు ఫోన్ చేసింది? చచ్చిపోతా అంటున్నాడే, చచ్చిపోతా అంటున్నాడే.
పాపం ఎందుకే వాడిని అంత ఏడిపిస్తావు, ఓకే చెప్పవే.
అందుకే వాడిని అంత ఏడిపిస్తావు, ఓకే చెప్పవే.
ఈ సైతాన్ ఉంటుందిగా పక్కన ఇంకో సైతాను, ఆల్రెడీ బుక్ అయిన సైతాన్ ఉంటుంది, ఆ సైతాన్ చెప్పింది సోద్దానికి,
సైతాన్ ఉంటుంది కదా, ఆ సైతాన్ చెప్పింది సోద్దానికి.
నమ్ముద్ర తల్లి, మాయ
నమ్ముద్దు మాయ మాయ తెలుసా మీకు?
తెలుసా మీకు? రంగు రంగుల ఆకర్షణలే విత్తనాలయ్యేనా, రాకాసి మోకల స్నేహాలే నీకు ఉరులుగా మారేనా. రంగు రంగుల ఆకర్షణలే విత్తనాలయ్యేనా, రాకాసి మోకల స్నేహాలే నీకు ఉరులుగా మారేనా. ఆకలి తీర్చగ చల్లిన నూకలు కావే చెల్లెమ్మ, ఆశతో నీవు వెళ్ళి వాలితే ఉరులే చెరలమ్మా. పక్షులు గింజలు చల్లుతాడు ప్రేమతోనా, చిక్కితే మెడ తీసి గుండెలో ఒక పోటు పొడిచి మంటల్లో కాల్చి పీస్ పీస్ కింద తినటానికి. అంతేగాని ప్రేమ ఉండి చల్లుతాడా గింజలు? గద్దించినోడల్లా శత్రువు కాదు, గింజలు చల్లినోడల్లా ప్రేమికుడు కాదు. నిద్రమోహం దానా అని నేను అనను.
ఇప్పుడు కాదు నిద్రమోహం దాన్ని అని నేను అనను.
ఎందుకనాలే నిన్ను నిద్రమోహం అని? నువ్వు చురుకైన దానివి, తెలుసుకుంటాం. ఆకలి తీర్చగ చల్లిన నూకలు కావే చెల్లెమ్మ, ఆశతో నీవు వెళ్ళి వాలితే ఉరులే చెరలమ్మ. గుండెలో గుచ్చి మంటల్లో కాల్చే మాయే ప్రేమమ్మ, యవ్వన కాలపు కామపు చేష్టలు ప్రేమను కోకమ్మా. కళ్ళ ఎరుగని తెల్ల పావురమపై పైకెగిరావా, కఠినమైన ఈ లోకపు పోకడ కానక ఉన్నావా. నిన్ను చూడక ఉండలేననే మాటలు విన్నావా, నీవు లేకపోతే బ్రతుకలేననే రాతలు చదివావా. Messages,
Messages,
Insta messages, personal videos, Insta private private account.
Insta messages, personal videos, Insta private private account.
నాకే తెలుసు, నాకే తెలుసు, ఎవరికి తెలియదు.
నాకే తెలుసు, నాకే తెలుసు.
తీసుకో, నువ్వే తీసుకోకుంటా, వేసుకో.
తీసుకో, నువ్వే తీసుకో, తీసుకో, తీసుకో.
నిన్ను చూడక ఉండలేననే మాటలు విన్నావా, నీవు లేకపోతే బ్రతుకలేనని రాతలు చదివావా. ప్రేమంటేనే తెలియని మనుషుల గారడి చెల్లెమ్మ, ప్రేమ పేరుతో మోసపోతే అది ఆరడి బ్రతుకమ్మా. వీడు తప్పు చేస్తేనేమో ఓ వాడు మామూలు చురుకు కాదురా నాయన, ఓ పెద్ద పనోడు రాడో. వీడు తప్పు చేసి వీడికి ఘనత. అదే తప్పు స్త్రీ చేస్తే పాపిష్టిది, పతిత, కోలాత, వ్యభిచారిణి, వేశ్య, చాలా. ప్రేమంటేనే తెలియని మనుషుల గారడి చెల్లెమ్మ, ప్రేమ పేరుతో మోసపోతే అది ఆరడి బ్రతుకమ్మా.
నీతి మాలిన మనుషుల ప్రేమలు నిజమనుకోకమ్మా, ఎండమావిలో ఎన్నడు దాహం తీరదే చెల్లెమ్మా, తీరదే చెల్లెమ్మా, తీరదే చెల్లెమ్మా. మరి ఇప్పుడు ఏ ప్రేమ అన్నా నాకేదో ప్రేమ కావాలి. నీ కొరకే తన ప్రాణము పెట్టిన ప్రేమను చూడమ్మా, నిన్ను చూ సిలువ సన్నివేశం వేయొచ్చు కదరా. ఏ సైన్ చూపించండి రా, ఏ సైన్ చూపించండి రా, ఒక్క హృదయమైనా కనెక్ట్ అయిద్దిరా, మీకు దండం పెడతా. కనీసం ఒక మంచి సన్నివేశం మాట్లాడేటప్పుడు పాడేటప్పుడు అన్న కొద్దిగా ఆయన చూపించండి రా, ఆ సన్నివేశం చూపించండి రా. కఠిన పాషాణాలు కరుగుతాయిరా, ఒక్క గుండైనా కనెక్ట్ అయిద్దిరా. అదిగో, నీ కొరకే తన ప్రాణము పెట్టిన ప్రేమను చూడమ్మా, నిన్ను చూడక ఉండలేని ఆ ప్రేమే నిజమమ్మా. నీ కొరకే తన ప్రాణము పెట్టిన ప్రేమను చూడమ్మా, నిన్ను చూడక ఉండలేని ఆ ప్రేమే నిజమమ్మా. అందరూ నిన్ను మరచిన గాని మరువని స్నేహితుడే, కొందరిలాగా మధ్యలో నిన్ను విడువని ప్రేమికుడే. అందరూ నిన్ను మరచిన గాని మరువని స్నేహితుడే, కొందరిలాగా మధ్యలో నిన్ను విడువని ప్రేమికుడే. రక్తము పోసి ప్రేమ లేఖ నీకు రాసిన నీ ప్రియుడే, రక్షణనిచ్చి. చాలా తక్కువ సంఖ్యలో ఉంటారు. అలాంటి వాళ్ళ చేతుల్లో మోసపోయి అభాసుపాలైన పురుషులు లేకపోలేదు. అలాగే సొంతానికి, సొంత శరీరానికి సంబంధించిన ఆలోచనలతో అపేక్షించి స్త్రీని ఫ్రాడ్ చేసి అన్ని విధాలా ఎఫెక్ట్ చేసే పురుషులు లేకపోలేదు. అందుకే స్త్రీలకి పురుషులకి అందరికీ చెప్తున్నాను, ముఖ్యంగా స్త్రీలకి చెప్తున్నాను, నీ బలము అదే, నీ బలహీనత అదే. ఇతరుల ఎడల నువ్వు చూపించే ప్రేమ, ఆసక్తి, ఆప్యాయత, అనురాగం అవతలి వాళ్ళని నిన్ను కోరుకునేలా చేస్తే, ఇతరులు నీకు అవి చూపిస్తే నువ్వు కూడా దానికి బానిస అవుతావు. మర్చిపోవద్దు ఈ విషయం. మనందరం కలిసి బానిస అవ్వాల్సింది ఒక్కడికే.
You know I'm finished.
మర్చిపోవద్దు ఈ విషయం. మనందరం కలిసి బానిస అవ్వాల్సింది ఒక్కడికే, నిజమైన ప్రేమికుడు యేసయ్య.